హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. సాటర్డే రోజు వ్లాగ్ అయితే మీకు ఈవినింగ్ వరకు కూడా షేర్ చేసుకోవాలనుకున్నాను. అండ్ ఈ రోజు కొంచెం స్పెషల్గా ఉంటుంది. ఏంటంటే ఈ రోజు ఒక స్పెషల్గా ఒక డిజైనర్ బ్లౌజ్ అయితే మీకు చూపించబోతున్నాను. కటింగ్ అనేది వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఇదిగోండి నేను చెప్పాను కదా, ఇదే అనమాట. స్టిచ్ చేసేసాను. అండ్ కటింగ్ ఎలా చేశాను అనేది మాత్రం వీడియోలో ఎండింగ్ వరకు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. కుట్టిన తర్వాత ఇలా ఉంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి తెలిపోదాం. మార్నింగ్ అయితే ఇదిగోండి, ఇంకా మా వారైతే నా కోసం అయితే బీట్రూట్ జ్యూస్ అయితే చేస్తున్నారు. ఇంకా నేను చెప్పాను కదండి, ఇంకా నాకు నేనుగా చేసుకుంటే మాత్రం నాకు అస్సలు తాగాలనిపించట్లేదు. అందుకని చెప్పేసి ఇంకా మా వారిని అయితే రిక్వెస్ట్ చేస్తే చేసిస్తున్నారు అనమాట. వాటర్ అనేది అసలు యూజ్ చేయకుండా ఇంకా ఓన్లీ బీట్రూట్ జ్యూస్ మాత్రమే చేస్తున్నారు. లైట్గా ఒక డ్రాప్ అలా వేసేయాలన్నమాట, అంటే ఒక స్పూన్ అంతే. ఇంకా అలా వేసి మిక్సీ పట్టేసి ఇంకా జ్యూస్ అయితే తీశారు. నేను బ్రష్ చేసుకొని అయితే ఇంకా తాగాలి. ఇంకా ఇప్పుడైతే ఈరోజు కర్రీ వచ్చేసి బెండకాయ చేస్తా సారీ దొండకాయ చేస్తున్నాను. దొండకాయ కూడా నేను మొన్న ఒక వెజిటేబుల్ కట్టర్ తీసుకున్నాను కదండి, దాంట్లో వేసి అయితే కట్ చేశాను. వీడియో షూట్ చేయలేదు, ఇంకా కొంచెం టైం అయితే పట్టిద్ది, కొంచెం పెద్దగా ముక్కలు అయితే వచ్చేసాయి అనమాట. ఇంకా నేనైతే షాప్కి వచ్చేసాను. వచ్చిన తర్వాత చెప్పాను కదండి ఒక బ్లౌజ్ అయితే మీకు కటింగ్ అనేది చూపిస్తాను అని చెప్పేసి. యాక్చువల్గా అయితే ఇది లైవ్ లో చేద్దాము అనుకున్నాను, కానీ నిన్నైతే చాలా డిస్టర్బెన్స్ గా ఉండే అండి షాప్ దగ్గర, ఇంకా సౌండ్ అది మైక్ సౌండ్ అది ఇది టెంపుల్ దగ్గర. అందువల్ల నేనైతే ఈరోజు వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదిగోండి ఇప్పుడైతే బ్లౌజ్ కోసం అయితే నేను లైనింగ్ అయితే తడిపి ఆరేసాను కదా, దాన్ని తీసి కొంచెం ఐరన్ చేసేసుకున్నాను. తర్వాత కింద ఎడ్జెస్ అనేది సమానంగా కోసం ఒక లైన్ మార్క్ చేసేసి అక్కడ నుండి బ్లౌజ్ పొడవు అనేది మార్క్ చేసుకుంటున్నాను. అండ్ బ్లౌజ్ పొడవు ఎంత ఉందో దానికి ఒక వన్ ఇంచ్ అనేది మనం ఎక్స్ట్రా అయితే మార్జిన్ కోసం తీసుకోవాలి. పైన హాఫ్ ఇంచు కింద half inch extra one inch తీసుకోవాలి. ఇంకా అలా వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్న తర్వాత నేను పైన కింద హాఫ్ హాఫ్ ఇంచ్ అయితే మీకు మార్జిన్ చూపించాను కదా. అండ్ చెస్ట్ వచ్చేసి నైన్ అండ్ హాఫ్ అనమాట, అంటే thirty eight size blouse. Thirty eight size blouse కి ఇంకా దాన్ని ఫోర్త్ భాగం తీసుకుంటే మనకి నైన్ అండ్ హాఫ్ వస్తుంది. అది పైన కింద కూడా మార్క్ చేసేసాను. తర్వాత టూ ఇంచెస్ అయితే ఖర్చు మార్క్ చేశాను. అయితే దీనికి షోల్డర్ వచ్చేసి పావుతకు ఆరు ఇంచులు తీసుకున్నానండి. ఈ సైజుకి ఐదున్నర కూడా తీసుకోవచ్చు. అండ్ నేనైతే పావుతకు ఆరు ఇక్కడ కూడా మార్క్ చేసి డౌన్ వచ్చేసి ఆరు పావు ఇంచులు తీసుకుంటున్నానండి. ఆరు పావు ఇంచులకి మరి కరెక్ట్గా మ్యాచ్ అవుతుందా లేదా అనేది ఒకసారి చూద్దాము. ఇక్కడనైతే ఒకటిన్నర ఇంచులు కార్నర్ లో పెట్టేసి రౌండ్ అనేది చేస్తున్నాను, ఆర్మ్ రౌండ్ అనేది ఈ విధంగా. ఒకసారి ఆర్మ్ లూజ్ అనేది చెక్ చేసుకోవాలి. మనకి ఎంత రావాలి అంటే ఎనిమిదిన్నర రావాలి. ఇదిగోండి కరెక్ట్గా అయితే వచ్చేసింది. కాబట్టి మనం ఏమి అడ్జస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడైతే కింద నుండి ఇక్కడ ఎక్స్ట్రా దగ్గర నుండి అంటే ఖర్చు దగ్గర నుండి నాలుగు ఇంచులకైతే కప్పు పొడవు అనేది మార్క్ చేసి ఒక పావించు పైన కూడా ఖర్చు మార్క్ చేసుకోండి. తర్వాత షోల్డర్ సారీ నెక్ వచ్చేసి two and half two and half తీసుకుంటాం నార్మల్గా, కానీ వీళ్ళకి ఏంటంటే షోల్డర్ తక్కువగా ఉండాలి కాబట్టి అండ్ నేనైతే నెక్ మూడు ఇంచులు తీసుకుంటున్నాను. షోల్డర్ వచ్చేసి రెండు ముప్పావు అనమాట. మనం ఆరు పావు తీసుకున్నాం, సరే పావు తక్కువ ఆరు ఇంచులు తీసుకున్నాం కాబట్టి మూడు ఇంచులేమో నెక్కి, పావు తక్కువ మూడేమో ఇంకా షోల్ షోల్డర్కి తీసుకున్నాము. ఇక్కడ మిడిల్కి ఫోల్డ్ చేసి నడుము దగ్గర అక్కడ మార్క్ చేసుకొని నాలుగు ఇంచులు అయితే డాట్ పొడవు అనేది మార్క్ చేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే నేను బ్యాక్ పార్ట్ అయితే కట్ చేస్తున్నాను. యాక్చువల్గా అయితే ఇది princess cut plus front neck దగ్గర డిజైన్ అనేది వస్తుంది. మీరు గమనిస్తే సీరియల్లో చూసి ఉంటారు కదా, మనం ఏంటంటే ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్లో శ్రీవల్లి క్యారెక్టర్ వేసుకుంటారు కదా, తను వేసుకున్న బ్లౌజ్ డిజైన్ అనమాట. అలాగే రీసెంట్ గా ఇంకా మనకి వాసంతి క్రియేషన్స్ ఆ కూడా వేసుకున్నారు అనమాట. సేమ్ అదే బ్లౌజ్ కటింగ్ అనమాట. నేను చాలా రోజుల నుండి చెప్దాము అనుకుంటున్నాను, ఈ రోజు కుదిరింది అనమాట. ఇంకా అందుకని అయితే ఫస్ట్ మనము బ్యాక్ పార్ట్ అనేది పేపర్ కటింగ్ చేసుకోవాలి. పేపర్ కటింగ్ చేసుకున్న తర్వాత ఆ పేపర్ కటింగ్ అంటే పేపర్ పైన మనము ఫ్రంట్ పార్ట్ అనేది డ్రా చేసుకుందాము. ప్రిన్సెస్ కట్ అయినా పెట్టుకోవచ్చు, లేదు మనం త్రీ డాట్స్ అయినా పెట్టుకోవచ్చు. ఎలా అయినా పెట్టుకున్నా ఓకే. ఈ డిజైన్ అనేది ఎలా అయినా పెట్టుకోవచ్చు. అలాగే బోట్ నెక్ టైప్ కూడా పెట్టుకోవచ్చు, షోల్డర్ ఎక్కువ పెట్టేసి కూడా boat neck with princess cut పెట్టుకోవచ్చు, లేదా ఇలా నార్మల్ డీప్ నెక్ పెట్టు పెట్టుకోవచ్చు. మనం ఏదైనా పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే డీప్ నెక్ అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే పేపర్ కటింగ్, ఈ పేపర్ కూడా మనకి సారీస్ లో వస్తుంది కదండి. ఇంకా సారీస్ లో వచ్చే పేపర్స్ ఉంటాయి కదా, వాటిని అయితే నేను స్టోర్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఈ మధ్యలో న్యూస్ పేపర్స్ అనేది అసలు దొరకట్లేదు కాబట్టి ఈ పేపర్స్ నేను ఈ విధంగా యూజ్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా మనకి బోటిక్ స్టైల్లో స్టిచ్చింగ్ కావాలి అనుకునే వాళ్ళకి ఖచ్చితంగా ఇలాంటి టిప్స్ పాటించి మనం బ్లౌజ్ కటింగ్ అనేది చేస్తే సేమ్ మనం బోటిక్ లో ఉన్న బ్లౌజ్ స్టిచ్చింగ్ లాగానే ఉంటాయి అనమాట. మనం ఎలాగో కొంతమంది అపోహ పడుతూ ఉంటారు కదా, బోటిక్ లో వేరేలాగా ఉంటది ఫిట్టింగ్ అనేది, నార్మల్ టైలర్ షాప్ లో వేరేలాగా ఉంటది అని చెప్పేసి. అలాంటి వాళ్ళకి ఇది మంచి అవకాశం అనమాట. ఎందుకంటే మనం చేసే స్టిచ్చింగ్ ని బట్టే అది బొటిక్ లెవెల్లో ఉందా లేదా నార్మల్ టైలర్ షాప్ లో ఉన్నట్టు ఉందా అనేది తెలుస్తుంది. ఇంకా ఇప్పుడైతే నేను చెప్పాను కదా, పేపర్ కటింగ్ అయితే సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో యాజ్ గా అలా మార్క్ చేసేసి కట్ చేశాను. ఫస్ట్ మీకు అక్కడ పేపర్ అనేది సేమ్ ఫ్లోర్ లాగానే ఉంది కాబట్టి మీకు కనిపించట్లేదు. ఇదిగోండి, ఇది కూడా కట్ చేశాను. ఒక వన్ ఇంచ్ మాత్రం నేను ఫ్రంట్ పార్ట్ లో ఎక్స్ట్రా తీసుకున్నాను చూడండి, మీరు గమనిస్తే పేపర్ అనేది. ఇప్పుడు మార్క్ చేసుకున్న తర్వాత ఇదేమో బ్యాక్ అంటే అంటే ఇది సైడ్ జాయింట్ అనమాట, మార్క్ చేస్తున్నాం కదా. ఇక్కడ ఇక్కడ నెక్ వచ్చేసి మనం పావు తక్కువ సారీ మూడు ఇంచులు తీసుకున్నాము. ఆ మూడు ఇంచుల దగ్గరకు మార్క్ చేశాను. మీకు కనిపించకపోయినా ఒకసారి వీడియో చూసుకుంటూ నేను చెప్పేది వినండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు మనకి చెస్ట్ పాయింట్ అనమాట, పైనుండి చెస్ట్ పాయింట్ అనేది పదిన్నర ఇంచుల దగ్గరికి మార్క్ చేస్తున్నాను.
పదిన్నర నుండి పదకొండు ఇంచుల వరకు కూడా పెట్టుకోవచ్చు ఈ సైజ్కి. అండ్ అలాగే ఇక్కడేమో మనకి ఫ్రంట్ ఉక్సులు అయితేనేమో హాఫ్ ఒక పావించు ఇలా ఎక్స్ట్రా తీసుకోండి. లేదు బ్యాక్ ఓపెన్ అనుకోండి, అక్కడ మన ఫోల్డింగ్ వస్తుంది కాబట్టి ఎక్స్ట్రా తీసుకోవాల్సిన అవసరం లేదు. నేను మీకు చూపించాను అంతే. నాదైతే ఇది నేను కట్ చేసేది మాత్రం బ్యాక్ ఓపెన్ అనమాట, అందుకని నేను ఫోల్డింగ్ దగ్గర తీసుకుంటున్నాను. ఇంక ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే నార్మల్ బ్లౌజ్కి ఎలా తీసుకుంటామో అలా లో తీసేసుకోండి. తర్వాత ఇక్కడ చెస్ట్ పాయింట్కి ఇక్కడ నుండి పావుదొక నాలుగు ఇంచులకి మార్క్ చేసుకోండి. కిందనేమో మూడు మూడున్నరకి మార్క్ చేసేసుకోండి. ఓకేనా? లేదా మూడు మూడు పావుకి మార్క్ చేసేసుకోండి. ఇక్కడ మూడు పావుకి, అక్కడ నాలుగు పావుతక్కువ నాలుగు ఇంచులకి. ఓకే, ఈ రెండింటిని డాట్స్ని ఇలా మార్క్ చేసేసుకోండి. లైన్ లైన్ స్ట్రైట్గా మార్క్ చేసుకొని ఇక్కడ విడత వచ్చేసి రెండు ఇంచులకు మార్క్ చేసుకొని ఆ రెండు ఇంచుల దగ్గర నుండి పైనకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గరికి మార్క్ చేసుకున్నాను. చూసారు కదా, మీకు చెప్పడానికి కొంచెం టైం పట్టేసింది అనమాట. అక్కడ నుండి మనకి సంకలోకి ఇలా కలిపేసేయండి. లేదు పైనుంచి ఐదు ఇంచుల వరకు తీసుకొని అక్కడికి కలిపేసినా పర్లేదు. నేను రెండించుల దగ్గర నుండి మళ్ళీ పైనకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నాను కదా, ఆ వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర నుండి ఇక్కడ మిడిల్ మనం చెస్ట్ పాయింట్ ఉందిగా అక్కడ నుండి ఇలా క్రాస్గా రౌండ్ అనేది చేసుకోండి నేను వీడియోలో చూపించిన విధంగా. అలాగే అక్కడ నుండి చెస్ట్ పాయింట్ దగ్గర నుండి ఇక్కడికి ఎంత ఉందో సేమ్ ఇటుగా ఇటువైపు కూడా అంతే ఉండేటట్టు మార్క్ చేసుకోండి. ఇక్కడికి వచ్చింది కదా, ఇక్కడ నుండి ఇలా క్రాస్గా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇంక ఇప్పుడు మనకి చెస్ట్ మనకి ప్రిన్సెస్ కట్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి మనకి నెక్ డిజైన్ అనమాట. ఇప్పుడు ఇక్కడికి మూడు ఇంచులకు మార్క్ చేసాం కదా, అక్కడ నుండి మనము నెక్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుండి ఖర్చు కలిపి నేనైతే నెక్ డౌన్ కోసం ఏడించుల దగ్గరికి మార్క్ చేస్తున్నాను. ఏడించుల దగ్గరికి తీసుకున్నా కూడా పెద్ద డిఫరెన్స్ అనేది ఏమి ఉండదు, డీప్ ఏమి అవ్వదు అనమాట. అలాగే ఇక్కడ కూడా మూడు ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకొని ఒక స్క్వేర్ అనేది డ్రా చేసుకోండి ఫస్ట్. తర్వాత ఈ ఏడించుల దగ్గరికి మార్క్ చేసాం కదా, అక్కడ నుండి చూడండి ఒకసారి ఏడించుల దగ్గర మార్క్ చేసాము. అక్కడ నుండి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ లేదా టూ ఇంచెస్ వరకు మనకి పైన ఒక డాట్ అనేది పెట్టుకోవాలి. చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ వరకు స్ట్రైట్ గా వచ్చేసింది కదా ఏడించులు. ఇక్కడ నుండి ఇదిగోండి టూ ఇంచెస్. ఓకేనా, టూ ఇంచెస్ లేదు వన్ అండ్ హాఫ్ ఇంచ్ కూడా పెట్టుకోవచ్చు. టూ ఇంచెస్ వరకు మార్క్ చేసుకుని ఒక డాట్ పెట్టుకున్నాను. అక్కడ నుండి ఈ విధంగా చూడండి వీడియోలో చూపించే విధంగా ఇలా క్రాస్ గా ఇలా అయితే ఒక షేప్ అనేది డ్రా చేయండి. అలాగే వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గరికి మార్క్ చేసాం కదా, అక్కడ నుండి ఇక్కడికి ఇలా మార్క్ చేసేసి ఇంకా దీన్ని ఇలా షేప్ అనేది చేయండి. వీడియోలో చూపించిన విధంగా మీరు చేయండి. ఓకేనా, ఇలా చేస్తే మనకి సేమ్ అదే మోడల్ అనేది వచ్చేస్తుంది అనమాట. నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను కానీ అసలు కుదరలేదండి. కస్టమర్ వచ్చి కూర్చున్నారు వేరే వాళ్ళు, వాళ్ళతో మాట్లాడుకుంటూ స్టిచ్ చేసేసరికి వీడియో షూటింగ్ అనేది మిస్ అయిపోయాను అనమాట. ఓకేనా, ఇంక ఇప్పుడైతే వేరే నెక్స్ట్ ఎప్పుడైనా మళ్ళీ ఈ బ్లౌజ్ కటింగ్ అనేది స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను.
ఇది పెద్దగా చేంజ్ ఏమి ఉండదు, సేమ్ మనకి నార్మల్ బ్లౌజ్ ఎలానో అలానే, కానీ ఒక అక్కడ మాత్రం డోరీస్ అనేది పెట్టుకోవాలి అంతే. ఓకేనా? ఇప్పుడైతే ప్రిన్సెస్ కట్ అనేది కట్ చేసేస్తున్నాను. దీనికి క్యాన్వాస్ అనేది కూడా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసి ఇక్కడ మళ్ళీ దాంట్లో కలిపేసాను. ఇంకా సేమ్ ఇక్కడ కింద కూడా ప్రిన్సెస్ కట్ అనేది కట్ చేసేస్తున్నాను. ఓకేనా? అయితే పేపర్ కటింగ్ ఎందుకంటే ఈ డిజైన్ అనేది మనకి కొంచెం క్లాత్ అడ్జస్ట్ అవ్వాలి, ప్లస్ కరెక్ట్గా స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రా తీసుకోవాలి కాబట్టి పేపర్ కటింగ్ చేస్తున్నాను ఈ విధంగా. ఇప్పుడైతే షేప్ కూడా కట్ చేస్తాను చూడండి, మీకు అర్థమవుతుంది అప్పుడు షేప్ ఎలా వచ్చింది అనేది. ఇదిగోండి ఇక్కడ ఈ విధంగా ఇట్లా ఒక షేప్ అనేది మీరు స్ట్రైట్ గా చేసుకున్నా పర్లేదు, కానీ నేను ఏంటంటే కొంచెం కర్వ్ అనేది తీసాను. మనకి నెక్ అనేది కొంచెం బాగుంటది అనమాట డిజైన్ అనేది. స్ట్రైట్ గా చేసుకున్నా ఓకే, లేదు అంటే కరువు తీసినా ఓకే ఇలా. ఓకేనా? ఇప్పుడు దీన్ని కట్ చేస్తాను. మీకు కట్ చేస్తే ఎలా వచ్చింది అనేది క్లియర్ గా అర్థమవుతుంది. ఒకవేళ మార్కింగ్ అర్థం కాని వాళ్ళకి. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇక్కడ కొంచెం మనకి ఒక లీఫ్ షేప్ అనేది వస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ కర్వ్ అనేది ఇలా కట్ చేసిన తర్వాతనే మీకు అర్థమై ఉంటుంది షేప్ అనేది ఎలా వస్తుంది అనేది. ఇప్పుడు ఇక్కడ పైన కార్నర్లో ఒక కార్నర్ వచ్చింది కదా, అక్కడ మనకి డోరీస్ అనేది కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ అయిపోయింది. ఇప్పుడు మనము క్లాత్ పైన ఎలా కట్ చేస్తానో చూపిస్తాను చూడండి. క్లాత్ పైన మనం ఏంటంటే ఒక పావించ్ అట్లా ఎక్స్ట్రా తీసుకోవాలి స్టిచ్చింగ్ లోకి. ఇప్పుడు దీనికైతే హ్యాండ్స్ అయితే నేను నెట్ వేస్తున్నాను అనమాట. అంటే నెట్ అంటే నెట్ కాదు కానీ జార్జెట్ లోనే మనకి సీక్వెన్స్ వర్క్ వచ్చింది అనమాట. అది నేను వితౌట్ లైనింగ్ తో వేస్తున్నాను. అందుకని ఇప్పుడు ఇక్కడ నుండి చూడండి, ఇక్కడ ఫోల్డింగ్ తీసుకున్నాను నేను, ఎందుకంటే మనకి బ్యాక్ ఓపెన్ కాబట్టి. ఇప్పుడు సేమ్ యాజ్ it is గా ఇది ఫ్రంట్ పార్ట్ లో ఫస్ట్ భాగం, దీన్ని ఎలా ఉందో అలా యాజ్ it is గా మార్క్ చేసుకుంటున్నాను ఫస్ట్ చూడండి. మీరు నార్మల్ గా అయినా కట్ చేసుకోవచ్చు, లేదా ప్రిన్సెస్ కట్ కట్ చేసినప్పుడు ఈ విధంగా కట్ చేసినా కూడా మీకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. ఎక్స్ట్రా మళ్ళీ టైట్ అవ్వడము లూజ్ అవ్వడము జరగదు అనమాట ప్రిన్సెస్ కట్ అప్పుడు. ఓకేనా? నార్మల్ ప్రిన్సెస్ కట్ అయినా ఈ విధంగా కట్ చేసుకోవచ్చు, పేపర్ కటింగ్ చేసి తర్వాత ఇలా. ఇప్పుడు ఈ షేప్ కూడా మీకు డ్రా చేసి చూపిస్తున్నాను, చూపిస్తే మీకు కనబడుతుంది కదా చూడండి క్లియర్ గా. ఓకేనా? ఆల్రెడీ మీ పేపర్ కటింగ్ అర్థమై ఉంటుంది అక్కడ. ఓకేనా? ఇది ఒక పార్ట్ అనమాట. ఇప్పుడు ఇక్కడ మనం ఎక్స్ట్రా ఎక్కడ తీసుకోవాలి అంటే ఇదిగోండి ఇక్కడ తీసుకోవాలి ఒక పావు ఇంచు, ఎందుకంటే మనం ఇక్కడ జాయింట్ చేస్తాం కదా మిడిల్లో, అందుకని ఇది కట్ చేసేసుకునే లోపు ముందైతే ఇంకొక పార్ట్ ఉంటుంది కదా ప్రిన్సెస్ కట్ లో సెకండ్ పార్ట్ పార్ట్ అనేది, అది కూడా కట్ చేసుకోవాలి. దానికి కూడా ఒక సైడు మనము ఎక్స్ట్రా జాయింట్ ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకోవాలి, అది కూడా చూపిస్తాను. ఎక్కడైతే మనకు అడ్జస్ట్ అవుతుందో అక్కడ మీరు ఇది స్ట్రైట్ గా కట్ చేసుకోవచ్చు, లేదు కొంచెం ఫిట్టింగ్ బాగుండాలి నీట్ గా అన్నప్పుడు కొంచెం క్రాస్ గా పెట్టేసుకోండి. నేనైతే క్రాస్ గా పెడుతున్నాను చూడండి, కొంచెం స్ట్రైట్ గా పెడితే ఇలా వస్తుంది కానీ నేను క్రాస్ గా పెడుతున్నాను ఈ పార్ట్ మాత్రం. ఓకేనా? ఇప్పుడు ఇది ఎలా ఉందో యాజ్ it is గా అలానే మార్క్ చేసుకోండి ఫస్ట్, తర్వాత మీకు ఎక్స్ట్రా ఎక్కడ మార్క్ చేసుకోవాలనేది చూపిస్తాను.
స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది ఎక్కడైతే మనము ఎక్స్ట్రా తీసుకోవాలి అనేది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ మొత్తం మార్క్ చేసుకున్నాం కదా, ఇదిగోండి ఇక్కడ మాత్రం ఎక్స్ట్రా తీసుకోవాలి ఒక పావు ఇంచు. ఇదిగోండి మళ్ళీ నేను దీనికి కూడా డాట్స్ అనేది పెడుతున్నాను, ఇదంతా ఎక్స్ట్రా తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఈ రెండింటిని కూడా కట్ చేసేసుకుందాము. చాలా ఈజీగా ఉంటుందండి. ఇదిగోండి ఎక్స్ట్రా నేను మార్కింగ్ చేసిన లైన్ కంటే కూడా ఒక పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాను, చూసారు కదా. మరి ఎక్కువ కూడా తీసుకోవద్దు, ఎందుకంటే మనకి ఫిట్టింగ్లో తేడా వస్తుంది, లూజ్ లూజ్గా వచ్చేస్తుంది. మనము ఎంతైతే ఖర్చు వదులుతామో, ఎంతైతే ఖర్చు పట్టాలనుకుంటామో అంతే ఖర్చు వదిలేసి అంటే కట్ చేసుకోవాలి. చూడండి మీకు కట్ చేసిన తర్వాత ఎంత ఖర్చు తీసుకున్నాను అనేది మీకు అర్థమవుతుంది. ఓన్లీ ఇక్కడ మాత్రమే, ఇంకా మిగతా అంతా సేమ్. నేను ఆ మార్కింగ్ పైనే కట్ చేస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు కట్ అయిపోయిన తర్వాత మనకి ఫ్రంట్ బ్యాక్ అయిపోయింది. హ్యాండ్స్ వచ్చేసి కట్ చేయాలి ఇప్పుడు. ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట. ఆ ఖర్చు అనేది మనం కుట్టు వేసుకుంటాము. ఇప్పుడు ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది. దీనికి ఫ్రంట్ నెక్ అయితే ఇంకా కట్ చేయట్లేదు, ఎందుకంటే కాన్వాస్ కట్ చేసేసి దానిపైన మనము డిజైన్ అనేది డ్రా చేసి అప్పుడు కట్ చేయాలి. ఓకేనా? ఇంకా అది స్టిచ్చింగ్లో చూపిస్తాను వీలైతే. ఇప్పుడైతే హ్యాండ్స్ అనమాట, చెప్పాను కదా, ఇది ఇలా డబల్ ఫోల్డ్ చేసేసి హ్యాండ్స్ కట్ చేయాలి. నేను హ్యాండ్స్ కట్ చేసేటప్పుడే ఒక కస్టమర్ అయితే వచ్చారనమాట. ఇంకా అలా డిస్టర్బెన్స్ అయిపోయింది. ఇంకా నార్మల్ హ్యాండ్సే, కానీ పైన కొంచెం పఫ్ అనేది యాడ్ చేయాలి. అది వీడియో షూట్ అవుతుంది అనుకున్నాను నేను, కస్టమర్తో మాట్లాడుకుంటూ కూడా వీడియో షూట్ చేశాను, కానీ అది షూట్ అవ్వలేదన్నమాట. అందుకనే ఇంకా మిస్ అయిపోయింది క్లిప్ అయితే. నేను ఫోల్డింగ్ అయితే ఎలా చేస్తున్నానో చూడండి. ఇలా ఫోల్డింగ్ చేసేసి మనము లెంత్ అనేది పెట్టుకోవాలి. హ్యాండ్ లెంత్ పెట్టేసుకొని ఎక్స్ట్రా మనం ఒక రెండు ఇంచులన్నర పెట్టుకొని మళ్ళీ ఆ నుండి రెండు ఇంచులన్నర విడుతు పెట్టేసుకొని అక్కడ నుండి పఫ్ అనేది కూడా పెట్టేసుకోవాలి. మీరు ఆల్రెడీ నా లాస్ట్ వీడియోస్లో టైలరింగ్ వీడియోస్లో చూస్తే మీకు అర్థమవుతుంది పఫ్ హ్యాండ్స్ ఎలా కట్ చేయాలనేది. ఇప్పుడు కస్టమర్ వచ్చారనమాట, అందుకే నేను వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాను. ఇంకా అందుకే అక్కడ వీడియో ఆఫ్ చేసేసాను అనమాట. బ్లౌజ్ కుట్టిన తర్వాత ఇదిగోండి ఎలా వచ్చిందో. ఇక్కడ డోరీస్ అనేది పెట్టుకోవాలి కార్నర్స్ లో. వేసుకున్నాక బ్లౌజ్ లుక్ ఎలా ఉంటుంది అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు కుట్టిన తర్వాత ఎలా ఉందనేది చూపిస్తున్నాను. ఓకేనా? ఇంకా దీనికి హెమ్మింగ్ అనేది చేయలేదన్నమాట, ఉక్సులు గాజులు కూడా వేయలేదు, అందుకని అలా వచ్చిందనమాట. అయితే శారీ కలర్ నేనైతే పైపింగ్ అయితే వేసాను, ఇంకా అది కూడా హెమ్మింగ్ చేయాలి. మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత చూపిద్దాం అనుకున్నాను, కానీ నార్మల్గా మీకు ఎలా వచ్చింది ఏంటనేది చూపించాను. ఓకేనా? ఇంకా షాప్ దగ్గర నుండి అయితే ఇంటికి వచ్చానండి. ఇంటికి వచ్చిన తర్వాత మేమైతే అంటే ఇంటికి వచ్చిన తర్వాత మేము బయటకు వెళ్ళాము. ఎందుకు అని అంటే పిల్లలకైతే స్వెటర్స్ మళ్ళీ తీసుకున్నాం అనమాట. అంతకుముందు స్వెటర్స్ ఉన్నాయి, కానీ అవి ఏంటంటే కొంచెం వీళ్ళు హైట్ పెరుగుతున్నారు కదా, పొట్టిగా అయిపోయినాయి అనమాట. ఇంకా వాళ్ళు ఏమో అస్సలు వేసుకోవట్లేదు. కొంచెం ఇప్పటికే కరెక్ట్గా సరిపోయినాయి, కానీ వాళ్ళ ఫీలింగ్ ఏంటంటే పొట్టిగా ఉన్నాయి అని చెప్పేసి అసలు వేసుకోవట్లేదు. ఇంకా దానివల్ల ఏంటంటే మళ్ళీ స్వెటర్స్ కొనాల్సి వస్తుంది. మనము ఇయర్లీ ఒకసారి ఒక టూ మంత్స్ ఏమో వాడుతూ ఉంటాం, కానీ ఇంకా మళ్ళీ మళ్ళీ స్వెటర్స్ అయితే కొనాల్సి వస్తుంది. కానీ తప్పదు కదా ఇంకా పిల్లల కోసం. అందుకని ఇప్పుడైతే కొనడానికైతే వెళ్ళాము. ఇంకా అప్పటికి టైం వచ్చేసి నైన్ థర్టీనే ఏమవుతుంది. ఇంకా వచ్చేసి హడావిడిగా అయితే ఇంకా వెళ్ళేటప్పుడే నేను రైస్ కడిగి పెట్టేసి వెళ్ళాను చిన్నోడి ఇంట్లో ఉంటే. ఇంకా జస్ట్ని తీసుకొని వెళ్ళాము, ఒకరు ఒకరిని తీసుకొని వెళ్ళాము అనమాట సైజు కోసం. ఇంకా జస్ట్ అయితే వచ్చాడు, చాలాసేపు తిరిగాము. అటు షాపూర్ నగర్ సైడ్ అటు రోడ్ మీద పెట్టి ఉంచుతారనమాట స్వెటర్లు అవి. ఇంకా అంటే అటు సైడ్ ఉంటాయి ఒక దగ్గర, అక్కడ నుండి ఇక్కడ వరకు ఒక లైన్ లాగా ఉంటది అనమాట. ఓన్లీ స్వెటర్స్ బెడ్షీట్స్ ఉంటాయి. అంటే వేరే రాష్ట్రాల నుండి వచ్చి అమ్ముతూ ఉంటారు కదా వాళ్ళ అనమాట. ఇంకా అక్కడైతే చాలాసేపు వెతికాము, వీడికి నచ్చినవి అయితే అస్సలు దొరకలేదు. కానీ ఇక మా వారికి నచ్చినవి అయితే తీసుకొని వచ్చామన్నమాట మొత్తానికైతే. ఇంకా అవి చూపిద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు వీడియోలో, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఎలాంటివి తీసుకున్నాం ఏంటనేది. ఇప్పుడు ఇంకా రాగానే మార్నింగ్ రైస్ కూడా ఉంది, ఇంకా అందుకని ఏం చేయాలో అర్థం కాక టమాటా రైస్ అయితే చేద్దామని అనుకుంటున్నాము. అందుకని ఇప్పుడు టమాటాలు అయితే కట్ చేసి పెట్టాను. నైట్ రైస్ మార్నింగ్ రైస్ ఉంటే అదైతే కలిపి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు తాలింపు కోసం అయితే ఆయిల్ వేసేసి కొన్ని పచ్చిమిర్చి, తర్వాత ఉల్లిపాయలు వేసేసాను, కరివేపాకు ఇవన్నీ కూడా వేసేసి అవి మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాను. తర్వాత కొంచెం పసుపు వేసి టమాటాలు వేసేసి మగ్గిన తర్వాత ఇంకా ఇదిగోండి కొంచెం కారము ఉప్పు వేసాను, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ జీలకర్ర పౌడర్ ఇవన్నీ కూడా వేసేసి ఇంకా టమాటాలను అయితే ఉడికిచ్చేసుకుంటున్నాను. టమాటా కర్రీ చేసుకున్నా పర్లేదు కానీ ఇంకా టమాటా రైస్ అయితే ఏంటంటే ఆ చల్లటన్నం కూడా అంటే మార్నింగ్ రైస్ కూడా వేడిగా అవుతుంది కదా. చలికాలం మనం చల్లటన్నం తినాలంటే అసలు ఎందుకో ఇష్టం అనిపించదు కదా, తినలేము. అది కొంచెం వేడైనట్టు ఉంటుంది అని చెప్పేసి టమాటా రైస్ లాగా చేస్తున్నాను. ఇప్పుడైతే ఇదిగోండి మొత్తం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో ఎలా ఉందో చూడండి. ఇంకా దీంట్లోనైతే మార్నింగ్ రైస్ ఇప్పటి రైస్ వేసేసి ఇంకా కలుపుకోవాలి. అండ్ కొంచెం వేడి రైస్ పక్కన పెట్టేస్తే ఇంకా పెరుగులోకి అవుతుంది అనమాట. మొత్తానికైతే ఇప్పుడు ఈరోజు మా స్పెషల్ డిన్నర్ వచ్చేసి టమాటా రైస్. ఇంకా కానీ బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడైతే చల్లటన్నం ఫస్ట్ వేసాను, తర్వాత వేడన్నం అయితే వేసేసి కలిపేసుకోవాలి. ఇదిగోండి అది ఇది వేసేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఇది వేసి కలిపేసిన తర్వాత అప్పుడు ఇంకా మనకి ఇంకేదైనా ఉంటే కొంచెం మసాలా అనేది వేసుకోవచ్చు. ఆల్రెడీ నేనైతే మన ఇంట్లో మనం మిక్సీ పట్టి పెట్టుకుంటాం కదా గరం మసాలా, అదైతే వేసాను. అది వేయంగానే కొంచెం నేను లాస్ట్లో బయట నుండి తెచ్చిన ప్యాకెట్ ఉంటుంది కదా ఎవరెస్ట్ చికెన్ మసాలా అలాంటి గరం మసాలా ఉంటాయి కదా, అవి కూడా అలా కొంచెం లైట్గా చల్లుతాను అనమాట. ఎందుకో ఇంకా ఫస్ట్ నుండి అలవాటు అట్లా ఎన్ని వేసినా అవి కూడా వేసేస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఇదంతా కలపడానికి నా చెయ్యి అయితే ఆయిల్ ఉందనమాట, చెయ్యికి జారిపోతూ ఉందనమాట. ఇంకా అందుకని కొంచెం జాగ్రత్తగా కలుపుతూ ఉన్నాను అనమాట. ఇంకా అప్పటికే ఫుల్ చలిగా ఉంది. ఇంకా నేను ఫ్రెష్ అప్ కూడా అవ్వలేదనమాట, చలిగా ఉందని చెప్పేసి డ్రెస్ చేంజ్ చేసుకోవాలి. ఇంకా ఫస్ట్ అయితే తిన్ తిందామని అనుకున్నాము, కానీ ఇంకా పిల్లలైతే టీవీ చూస్తున్నారు అనమాట. ఇంకా రేపటికి బిగ్ బాస్ ఫైనల్ డే కదా సండేకి. ఇంకా ఈ రోజు అయితే మళ్ళీ బిగ్ బాస్ అయితే చూస్తున్నారు అనమాట. నాకు కూడా ఇంట్రెస్టే, కానీ ఈ మధ్యలో నిద్ర అనేది సరిపోవట్లేదు కదా అని నేనైతే కాసేపు అయితే చూశాను, టెన్ వరకే ఏమో. ఇంకా లాస్ట్ టూ డేసే కదా, మళ్ళీ ఎప్పుడు వస్తుందో ఏమో తెలియదు అని చెప్పేసి కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా లాస్ట్ ఎండింగ్ డేస్ అంటే ఇంకా అలా అనమాట. అందుకని చూస్తూ ఇంకా వంట అయితే చేసేస్తున్నాను అనమాట. అయితే వేడన్నం వేసాను కానీ అది అసలు అవ్వట్లేదు అనమాట. అందుకని నేను చేయి కడుక్కొని మళ్ళీ చేత్తోనే నలిపేస్తున్నాను అనమాట. లేదంటే పొడి పొడిగా రావట్లేదు. మా మా జష్ అయితే ముందే అన్నాడు అనమాట, మమ్మీ అట్లా అన్నము ఎక్కడైనా అంటే మొత్తం రైస్ కలిగేటట్టు కలిసి కలిసేటట్టు పెట్టు మమ్మీ, లేకపోతే అసలు బాగుండదు అని చెప్పేసి. ఇంకా అందుకని మళ్ళీ వాడు ఏమంటాడు అని ఇంకా మళ్ళీ చేత్తోనే కలిపేస్తాను అనమాట. ఫస్ట్ మనం కలిపి తర్వాత పోపులో వేయాలి, కానీ నాకు ఇక అర్జెంటుగా ఉన్నప్పుడు నేను హడావిడిగా ఇలా వేసేస్తూ ఉంటాను అనమాట. అందుకని మా మా వాడు మళ్ళీ చెప్పాడు అనమాట, అలా ఉండొద్దు మమ్మీ అని. ఎక్కడైనా ఒక ఇట్లా ఉండలాగా ఉంది అంటే దాన్ని ఇంకా అనేస్తూ ఉంటాడు అనమాట. వాడికి ఏదైనా కూడా తినేది పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట, లేకపోతే అస్సలు తినడు. వాడితో పెద్ద బాధ అయిపోతుంది ఫుడ్ దగ్గర అయితే. వాడికి నచ్చితేనే తింటాడు, మళ్ళీ లేకపోతే బాగాలేదు అంటాడు, తినడు సరిగా. ఈ మధ్యలో ఇంకా సన్నగా అవుతున్నాడు కాబట్టి కొంచెం కేర్ తీసుకోవాల్సి వస్తుంది వాడి కోసం. వాడికి ఇష్టమైనవి వాడికి కావాల్సినవి చేయాలి అనుకుంటున్నాను ఇక. ఇదిగోండి ఇప్పుడైతే చెప్పాను కదా లాస్ట్లో టచ్ అప్ అనమాట. ఇంకా ఇది వేసేస్తున్నాను. ఈ మసాలా వేసేసిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసేసి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా ఈరోజు అయితే చూసారు కదా మీరు, మనం ఒక బోటిక్ స్టైల్లో అయితే మన స్టిచ్చింగ్ అనేది ఉండాలి అంటే మనం కొన్ని కొన్ని టిప్స్ అయితే ఫాలో అవుతూ ఉండాలి. వాటికి సంబంధించి నేను ఫుల్ వీడియో అనేది ఒకసారి మళ్ళీ చేస్తానండి. దీంట్లో మీకు క్లియర్గా చెప్పలేదు, ఎందుకంటే ఈరోజు స్టిచ్చింగ్ వ్లాగే సరిపోయింది. ఒక వీడియోలో సపరేట్గా నేను ఆ వీడియో కూడా చేస్తానండి ఖచ్చితంగా, చాలామందికి యూజ్ అవుతుంది. ఎందుకంటే మనం చేసే వర్క్ ఏదైనా కూడా మంచిగా ఉండాలి, మనం కస్టమర్స్ అనేది మెచ్చుకునే విధంగా ఉండాలి. అలా ఉంటేనే మన వర్క్ బొటిక్ లెవెల్లో ఉంటుంది. అప్పుడు కస్టమర్స్ మనం అనుకున్న మనీ అయితే ఇస్తూ ఉంటారనమాట. కాబట్టి మనం చెప్పే టిప్స్ అయినా మనం చేసే వర్క్ అయినా కూడా పర్ఫెక్ట్గా ఉండాలి. ఇంకా ఇప్పుడైతే ఇంట్లో పని అయితే అయిపోయింది, ఇంకా వంట కూడా అయిపోయింది కదా. ఇదిగోండి ఇప్పుడైతే మేము తినేస్తున్నాము. అప్పటికే టైం టెన్ అవుతుంది, చాలా లేట్ అయిపోతుంది ఈ మధ్యలో. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు వ్లాగ్ అయితే ఇదే. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే మాత్రం తప్పకుండా చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్తో పాటు టైలరింగ్ సంబంధించిన టిప్స్ కూడా షేర్ చేసుకుంటూ ఉంటాను.